హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు ఇంకొక మంచి వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనము గ్రూప్ 1కి ఏ బుక్స్ అయితే చదవాలి, నా దగ్గర ఏ బుక్స్ ఉన్నాయి, నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, నేను ఏ బుక్స్ చదివాను అనేది మీకు ఈ వీడియోలో చూపెడతాను. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో. అండ్ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఫస్ట్ మనము ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలన్నా ఫస్ట్ మనకి syllabus copy is the most important అని నేను చెప్పాను కదండి. అందుకే ఫస్ట్ మనం సిలబస్ కాపీని ప్రింట్అవుట్ అయితే తీయించుకోవాలి. ఆ తర్వాత అసలు అందులో ఏమున్నాయి ఏం లేవు అనేది మనకు గుర్తుండేటట్టు మనం మంచిగా బై హార్ట్ అయితే చేయాలి. నేను ఇక్కడ సిలబస్ కాపీ లా ఎక్సలెన్స్ వాళ్ళది మల్లీశ్వరి మేడం 2 years back పెట్టిందండి వాళ్ళ ఛానల్లో. ఈ సిలబస్ కాపీలో అసలు మనం ఏ బుక్స్ చదవాలి, ఆ బుక్స్లో నుంచి ఏ చాప్టర్ చదవాలి, మన సిలబస్ ఏంటి, మన సిలబస్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలంగాణ హిస్టరీ చూపెడుతున్నాను కదా, అక్కడ శాతవాహనాస్ ఉంది. శాతవాహనాస్కి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు అకాడమీ, తెలుగు మీడియం వాళ్ళకి కూడా తెలుగు అకాడమీ. అది ఏ చాప్టర్, చాప్టర్ 6, చాప్టర్ 3 అలా మనకు ఇంగ్లీష్ మీడియం అయితే మనకు అందులో మనకు ఏ చాప్టర్.
అందు
ఇప్పుడు ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇండియన్ జియోగ్రఫీ ఉంది కదా, ఇండియన్ జియోగ్రఫీకి మన సిలబస్లో ఉన్న ఫస్ట్ చాప్టర్ ప్రకారం మనకి ఎన్సీఈఆర్టీలో
మనకి చాప్టర్ 4, చాప్టర్ 6 అని ఉంది కదా ఫ్రెండ్స్.
అలా తెలుగు మీడియం వాళ్ళకి ఏ book A chapter and English medium వాళ్ళకి ఏ బుక్ ఏ చాప్టర్ అనేది చాలా క్లియర్గా ఉంటుందండి సిలబస్ కాపీలో. తప్పకుండా ఎవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే లా ఎక్సలెన్స్ ఛానల్లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఏ చాప్టర్స్ ఏ బుక్స్లో ఉన్నాయి అండ్ ఏ సిలబస్ ఎక్కడెక్కడ ఉన్నాయని మొత్తం క్లియర్గా ఈ సిలబస్ కాపీలో అయితే మెన్షన్ చేసింది ఆ మేడం. లా ఎక్సలెన్స్ వాళ్ళ దగ్గర నుంచి నేనైతే 2 కాపీస్ అప్పుడు డౌన్లోడ్ చేయించుకున్నాను. ఒకటైతే నేను బాగా యూస్ చేసి చేసి బాగా చినిగిపోయిందండి. ఒకటైతే నేను కొత్తగా ఒకటి ఉండాలి ఖచ్చితంగా అని స్టడీ టేబుల్ ల్యాప్టాప్ డెస్క్లో ఉండాలని నేను ఒకటి అట్లనే కొత్తగా పెట్టుకున్నాను. ఇది ఇప్పుడైతే బయటకు తీసి మీకు చూపెడుతున్నాను, అందుకే ఇంత కొత్తగా అయితే ఉంది. ఓకే అండి, సిలబస్ కాపీ గురించి అయిపోయింది. ఇప్పుడు మనము సిలబస్ కాపీలో బుక్ లిస్ట్ ఉంటుంది కదా, ఆ బుక్ లిస్ట్ ప్రకారం మన దగ్గర ఉన్న బుక్స్ అయితే మీకు చూపెడతాను. తప్పకుండా గ్రూప్ 1కి ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. లేదు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా తప్పకుండా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఇష్టం లేని వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసేయచ్చు. నాకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని అయితే చూడండి ఎండ్ వరకు. అండ్ ఇప్పుడు మనము విషయానికి అయితే వచ్చేద్దాము. ఇక్కడ చూసారు కదా, సిలబస్ కాపీలో ఫస్ట్ మనకి ఏముంది, సిలబస్ ఉంది. దాని పక్కన బుక్ లిస్ట్, బుక్ లిస్ట్లో ఇంగ్లీష్ మీడియంకి ఏ బుక్స్, తెలుగు మీడియంకి ఏ బుక్స్ అనేటివి ఉంది. అందులో మనకు ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్కి వచ్చేసి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే ఎన్సీఈఆర్టీ అండ్ మోడర్న్ హిస్టరీకి అయితే మనకు స్పెక్ట్రమ్ అని ఉంది ఫ్రెండ్స్. తెలుగు మీడియం వాళ్ళకైతే తెలుగు అకాడమీ బుక్ అని ఉంది అండ్ ఎన్సీఈఆర్టీ బుక్స్ అని ఉన్నాయి. ఫస్ట్ మనం నా దగ్గర అయితే నేను ఇంగ్లీష్ మీడియం కాబట్టి నా దగ్గర ఉన్న ఇంగ్లీష్ మీడియం బుక్స్ మాత్రమే నేను చూపెడతాను.
ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. యాన్షియంట్ ఇండియాకి ఏమో ఆర్ఎస్ శర్మ, మెడివల్ ఇండియాకి సతీష్ చంద్ర అండ్ మోడర్న్ ఇండియాకి స్పెక్ట్రమ్ అండి. ఇవి 3 బుక్స్ చాలా ఇంపార్టెంట్ అండ్ ఇవి చాలా బెటర్ ఎనఫ్ అండి. వీటికంటే ఎక్కువ మనం చదవనవసరం లేదు. లేదు నేను యాన్షియంట్ ఇండియా, మెడివల్ ఇండియా చదవలేను, ఎన్సీఈఆర్టీ 6th నుంచి 12th వరకు చదవలేనంటే మనకు కొత్తగా అరిహంత్ పబ్లికేషన్ వాళ్ళు ఎన్సీఈఆర్టీ 6th నుంచి 12th వరకు మనకు దగ్గర ఇచ్చారండి మొత్తం.
ఒకటే
ఇప్పుడు 6th to 12th మనం నెంబర్ ఆఫ్ బుక్స్ చదివేదానికంటే 6th to 12thలో వచ్చే అన్ని చాప్టర్స్ కూడా ఒకే దగ్గర వీళ్ళు కవర్ చేశారు. ఈ బుక్ కూడా చాలా బాగుంది. నేను ఆర్ఎస్ శర్మ, సతీష్ చంద్ర అవి చదవాలనంటే ఈ ఎన్సీఈఆర్టీ ఒక్క బుక్ అయితే చదవండి. కానీ మోడర్న్ ఇండియాకి స్పెక్ట్రమ్ మాత్రం తప్పకుండా చదవాలి ఫ్రెండ్స్. ఈ ఎన్సీఈఆర్టీ నోట్స్ అరిహంత్ పబ్లికేషన్ వాళ్ళది ప్లస్ స్పెక్ట్రమ్ ఒక్కటి చదివితే మనకు హిస్టరీకి ఇంకా ఏది అవసరం లేదండి. ఇవి రెండు చాలా ఎనఫ్ అన్నమాట మనకి. మీకు ఇక్కడ చూపెడుతున్నాను 6th, class 9th, class 10thలో వచ్చిన ఒకే చాప్టర్ నాకు వాళ్ళు అన్నీ ఒకే దగ్గరే ఇచ్చారన్నమాట.
క్లాస్
అలా అయితే మనకు సిచ్యువేషన్స్ కూడా ఒక దాని తర్వాత ఒకటి మంచిగా ఇచ్చారన్నమాట.
ఇప్పుడు మనకు ఫస్ట్ పాలియోలిథిక్ ఏజ్, ఆ తర్వాత మెసోలిథిక్ ఏజ్, ఆ తర్వాత మనకి నియోలిథిక్ ఏజ్, ఆ తర్వాత మనకు copper age, iron age and అవి వస్తాయి ఉంటాయి కదా. ఆ తర్వాత ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, ఆ తర్వాత వేదిక్ ఏజ్, ఇలా
ఒక దాని తర్వాత ఒకటి మనకు అది క్లాస్ 9thలో వచ్చినా 10thలో వచ్చినా అది ఎక్కడొచ్చినా కూడా వీళ్ళు మాత్రం అన్ని సిచ్యువేషన్స్ ఇప్పుడు మనకు ఇండియన్ హిస్టరీకి ఏ బుక్స్ అయితే చూసాం కదా, నెక్స్ట్ ఇక్కడ మనకు తెలంగాణ హిస్టరీ అండ్ కల్చర్ ఉంది కదండి.
దగ్గర పెట్టారన్నమాట.
తెలంగాణ హిస్టరీకి మనకు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు అకాడమీ అయితే చాలా బాగుంటుందండి బుక్. నేనైతే తెలుగు అకాడమీ తీసుకున్నాను. చాలా చాలా బల్కీ ఉంది, చాలా ఎంత చదవాలి అని మీరు అనుకోవద్దు. ఇది మనము సిలబస్లో మనకున్న చాప్టర్స్, సిలబస్లో ఉన్న టాపిక్స్నే మనం చదవాలి. బుక్ మొత్తం మనం చదవం కదండి. అయితే మనం తెలంగాణ హిస్టరీకి తెలుగు అకాడమీ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ జియోగ్రఫీ. ఇండియన్ జియోగ్రఫీకి ఎన్సీఈఆర్టీ 6th to 12th అయితే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓన్లీ అవి చదివినా మనకు సరిపోతుంది. ఎందుకంటే యూపీఎస్సీకి చదివే వాళ్ళందరూ ఎన్సీఈఆర్టీ 6th to 12th చదువుతారు ఓన్లీ జియోగ్రఫీ. ఫస్ట్ ఎన్సీఈఆర్టీ నోట్స్ చూడండి. జియోగ్రఫీ మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నేను అరిహంత్ పబ్లికేషన్స్ ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అందులో నాకు geography, history, science, polity, economy 5 set of books అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి బుక్స్. నేనైతే ఇప్పుడు జియోగ్రఫీ, హిస్టరీకి మాత్రం ఇవే చదువుతున్నాను. అన్ని బుక్స్ అయితే వేరే బుక్స్ అయితే చదవట్లేదు, ఇవే చదివాను, ఇవే చదువుతున్నాను కూడా. అండ్ జియోగ్రఫీకి ఏదో ఒక స్టాండర్డ్ బుక్ అయితే మనం తీసుకొని అయితే ఉండాలి కదా, దానికి నేను మాజిద్ హుస్సేన్ అయితే తీసుకున్నాను. మాజిద్ హుస్సేన్ తీసుకున్నాను కానీ కొన్ని చాప్టర్స్ మాత్రమే నేను డెప్త్గా చదవాల్సిన దగ్గర మాత్రమే ఇవి చదివాను. కానీ ఎక్కువ మాత్రం నేను ఎన్సీఈఆర్టీకే ప్రిఫరెన్స్ ఇచ్చానండి. అదే చాలా డెప్త్గా చదివాను. ఎందుకంటే ఎన్సీఈఆర్టీలో ఆల్రెడీ చాలా కూడా అనలైజ్ చేసి ఇస్తారు, దాంట్లోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఉంటుంది. ఎక్కడైనా మనకు సరిపోవట్లేదు ఇది ఏంటి అని డౌట్ వచ్చినప్పుడు మనం మాజిద్ హుస్సేన్లో టాపిక్లోకి వచ్చి నేను ఇంకొంచెం డెప్త్గా చూసుకున్నాను. కానీ మాజిద్ హుస్సేన్ అయితే సపరేట్గా నేను చదవలేదు, చదవాల్సి వస్తుందేమోనండి మనకు కొన్ని కొన్ని పాయింట్స్కి.
మెయిన్స్కి
And next another important book వచ్చేసి మనకి అట్లాస్ అండి, స్టూడెంట్ అట్లాస్. మనకు జియోగ్రఫీ బుక్ ఎంత ఇంపార్టెంటో జియోగ్రఫీ బుక్ చదివేటప్పుడు మన పక్కన కూడా అట్లాస్ ఉండడం అంతే ఇంపార్టెంట్ అండి.
మనము ఏ టాపిక్ చదివినా మన పక్కన అట్లాస్ ఉండాలి. ఇప్పుడు మనం ప్లేసెస్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అండ్ ఈజీగా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడికైతే మనకు జియోగ్రఫీ స్టాండర్డ్ బుక్స్ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు మనకు తెలంగాణ జియోగ్రఫీకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు అకాడమీ ఒక బెస్ట్ బుక్ అంది, బెస్ట్ బుక్ ఉందండి. చాలా బాగుంటుంది ఆ బుక్. నేనైతే అదే బుక్ ప్రిఫర్ చేశాను. ఈ తెలుగు అకాడమీ ఇంగ్లీష్ మీడియంకి ఉంటుంది, తెలుగు మీడియంకి ఉంటుంది కదా. అందుకే నేనైతే తెలుగు అకాడమీ బుక్కే తీసుకున్నానండి. చాలా బాగుంటుంది ఈ బుక్. ఈ బుక్ కూడా చాలా బల్కీగా ఉంటుంది. మీరు ఇంత ఉంది కదా, నేను ఇక్కడ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నానండి ఈ బుక్ నుంచి. చాలా షార్ట్ నోట్స్, అంటే కొన్ని చాప్టర్సే చేసుకున్నాను. నేను చెప్పాను కదా మనకు సిలబస్ కాపీలో ఏ ఏ చాప్టర్స్ ఉంటాయో, ఏ ఏ వర్డ్స్ ఉంటాయి, దాన్ని బట్టి మనము నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బుక్ మొత్తం చదవనవసరం లేదు. ఈ బుక్ కూడా ఒక 2 టైమ్స్ అయితే చదివానండి. ఈ బుక్ చాలా బాగుంటుంది, ఈజీ ఉంటుంది. అక్షరాలు కొంచెం పెద్ద పెద్దగా ఉండి ఇక్కడ డయాగ్రామ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో. అందుకే మన ఈ బుక్ ఇంత బల్కీ కనబడుతుంది. తెలంగాణ రీజనల్ జియోగ్రఫీ మాత్రం ఈ ఒక్క బుక్ చదివితే చాలండి. నెక్స్ట్ సిలబస్ కాపీలో మనకున్న సబ్జెక్ట్ ఇండియన్ అండ్ తెలంగాణ సొసైటీకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు మీడియం వాళ్ళకి ఉన్న ఒకే ఒక బుక్ తెలుగు అకాడమీ అండి. సోషల్ స్ట్రక్చర్స్ ఇష్యూస్ అండ్ policies చాలా బాగుంటుంది ఈ బుక్ కూడా. ఈ బుక్ కూడా ఒక 2 టైమ్స్ చదివి ఉంటానండి. ఈసారి ఎక్కువ టైమ్స్ చదవాలని నేను అనుకుంటున్నాను. 3 to 4 times అయితే చదవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దీని నుంచి కూడా నేను నోట్స్ ప్రిపేర్ చేశాను. ఎక్కువగా వీటన్నిటి నుంచి నేను మెయిన్స్ ప్రాస్పెక్టివ్లోనే చదివానండి. ప్రిలిమ్స్కి అంతా కూడా కరెంట్ అఫైర్స్లో ఉంటాయి కదా, వస్తాయి కదా, అవే ఎక్కువ చదివాను నేను. బాగుంటుంది ఈ బుక్ కూడా. ఇది మనకు ఎనఫ్ అండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే సొసైటీకి చాలా ఎనఫ్.
తెలుగు మీడియం వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇది ఒకటే ఉంది.
అండ్ ఇక్కడ నెక్స్ట్ మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ పాలిటీకి మనకు అందరికీ తెలిసిన విషయమే లక్ష్మీకాంత్ అండి. లక్ష్మీకాంత్ మించిన బుక్ మనకు పాలిటీకి అసలు ఏది ఉండదు. ఇదైతే చాలా కొంచెం ఓల్డ్ ఎడిషన్ అండి. ఇప్పుడు ఇంకా కొత్త ఎడిషన్ కూడా వచ్చింది. కొత్త ఎడిషన్ తీసుకున్న వాళ్ళందరూ తీసుకోవచ్చు. కొన్ని కొన్ని అప్డేటెడ్ ఉంటాయి. ఒక 2-3 చాప్టర్స్ ఏమో అప్డేట్ చేశారని నేను విన్నాను, తీసుకోవాలనుకుంటున్నాను, చూద్దాము. కానీ ఈ బుక్ కూడా బాగా ఉంది కదా ఆల్రెడీ, ఎందుకు తీసుకోవడమో నేను తీసుకోవట్లేదు. ఈ ఒక్క బుక్ మనకు పాలిటీకి అయితే చాలా సరిపోతుందండి. అండ్ నెక్స్ట్ గవర్నెన్స్కి వస్తే లక్ష్మీకాంత్, గవర్నెన్స్ కూడా లక్ష్మీకాంత్. ఇందులో మనకు right issues, public policy, administrative system, social issues ఇవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. మనకు ఇందులో మనము అన్నీ కూడా చదవద్దండి. ఓన్లీ మనకు సిలబస్ కాపీలో ఏమున్నాయి మాత్రం యూపీఎస్సీ సిలబస్ ప్రకారం మనకు వాళ్ళు ప్రిపేర్ చేశారు.
ఈ బుక్
కానీ మనం మొత్తం అన్ని చాప్టర్స్ అయితే చదవం కదా. మనకు గ్రూప్ 1 సిలబస్లో గవర్నెన్స్ అనే టాపిక్లో మనకి ఏ అయితే టాపిక్స్ ఉన్నాయో అవి మాత్రమే మనం ఈ బుక్ నుంచి అయితే తీసుకుంటాము. కాబట్టి మనం మొత్తం బుక్ చదవనవసరం లేదు.
గవర్నెన్స్కి మనము ఈ స్టాండర్డ్ బుక్తో పాటు ఇంకా ఏదైనా ఇన్స్టిట్యూట్ వాళ్ళది క్లాస్ నోట్స్ తీసుకుంటే బెటర్ ఫ్రెండ్స్. ఇవి రెండు మనకు చాలా ఎనఫ్.
అండ్ నెక్స్ట్ ఎథిక్స్ అండి. థర్డ్ పేపర్లో పాలిటీ, గవర్నెన్స్ అండ్ ఎథిక్స్ ఉంటుంది కదండి. సొసైటీ కూడా ఉంటుంది. గవర్నెన్స్లోనే ఒక లాస్ట్ పాయింట్ ఎథిక్స్ ఉంటుంది. ఒకవేళ నేను క్వాలిఫై అయితే ఎథిక్స్కి తీసుకునేదాన్ని. నేను క్వాలిఫై కాలేదు లాస్ట్ టైం కాబట్టి నేను ఎథిక్స్కి తీసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎకనామీ అండి. ఇండియన్ ఎకనామిక్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి శ్రీరామ్ ఐఏఎస్ are Srirangam IAS అని ఉంది. కానీ నేను మాత్రం అవి రెండు తీసుకోలేదు ఫ్రెండ్స్. అవి రెండు నాకు ఎక్కడ దొరకలేదు. నేను ఆర్డర్ పెట్టాను కానీ నాకు దొరకలేదు. నాకు వాటి ప్లేస్లో మంచి బుక్ వివేక్ సింగ్ అయితే చాలా బాగుందండి. స్టాటిక్ పార్ట్కి అయితే చాలా బాగుంది. డెఫినేషన్స్కి అవి కొంచెం ఈజీగా మనం అర్థం చేసుకునేటట్టు ఉంది. నా దగ్గర క్లాస్ నోట్స్ కూడా ఉంది. చౌటీ సార్ ఎకనామీ ఉంటుంది కదా, నేను ఆ సార్ క్లాసెస్ అయితే విన్నాను. ఆ క్లాస్ నోట్స్ ప్లస్ ఈ Vivek Singh standard text book చదివితే చాలండి ఇండియన్ ఎకనామీకి. అండ్ బడ్జెట్ అండ్ అవి ఎలాగో మనం చదవాలి. అండ్ తెలంగాణ ఎకనామిక్ వస్తే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలంగాణ ఎకనామీకి అసలు ఏ సోర్స్ లేదండి, తెలుగు అకాడమీ తప్ప. తెలుగు అకాడమీ తెలంగాణ ఎకనామీకి సరిపోదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బయట ఎవరి దగ్గరైనా ప్రైవేట్గా తీసుకోవాలి, కానీ ప్రైవేట్ ఆథర్స్ ఎవరు కూడా తెలంగాణ ఎకనామీ రిలీజ్ చేయలేరు.
అందుకే
ప్రస్తుతానికి నేను తెలుగు అకాడమీ తీసుకున్నాను. అందులో స్టాటిక్ పార్ట్ అవి ఇవి చదివాను. ఆల్రెడీ నా దగ్గర చౌటీ సార్ది క్లాస్ నోట్స్ ఉందని చెప్పాను కదా, దాంతోపాటు అది చదివాను. And next subject environment and development అండి. ఎన్విరాన్మెంట్కి మనకు బెస్ట్ బుక్, యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే బుక్, యూపీఎస్సీ వాళ్ళు చదివే బుక్ శంకర్ ఐఏఎస్ అకాడమీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను మనకు టాపిక్స్ ఏమేమి ఉన్నాయి మెయిన్స్ ప్రాస్పెక్టివ్లో అని అక్కడక్కడ చాప్టర్స్ చదివాను. మొత్తం మనం మీరు అన్ని బుక్స్ చూసి అన్ని బుక్స్ ఎలా చదవాలని అస్సలు అనుకోవద్దు. మనం సిలబస్ ప్రకారం వెళ్ళాలి. అందుకే మనం ఫస్ట్ సిలబస్ కాపీ అనేది తప్పకుండా తీయించాలి.
తీయించాలి.
అండ్ ఇక్కడ ఎన్సీఈఆర్టీ జియోగ్రఫీ కూడా ఉంది కదా, ఆల్రెడీ కొన్ని మనకు ఎన్విరాన్మెంట్కి సంబంధించిన టాపిక్స్ జియోగ్రఫీలోనే కవర్ అయిపోతాయి. కాబట్టి NCERT geography plus Shankar IAS academy చదివితే మనకు ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా కవర్ అయిపోతుంది. అండ్ మన కరెంట్ అఫైర్స్ తప్పకుండా ఎలాగో చదువుతాం కాబట్టి దాంట్లో కూడా మిగతా కవర్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ సబ్జెక్ట్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ అండి. సైన్స్ అండ్ టెక్నాలజీకి తెలుగు అకాడమీ ఉందండి, ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియంకి. కానీ తెలుగు అకాడమీ అసలు ఏం అంత ఇన్ఫర్మేషన్ లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య ఎన్నెన్నో శాటిలైట్స్ ఎంతెంతో చాలా అప్డేటెడ్గా ఉంది కదా మన ఇండియాలో టెక్నాలజీ. కాబట్టి తెలుగు అకాడమీ మనకు అస్సలు సరిపోదు. అదే ప్లేస్లో హరికృష్ణ సార్ రాశారండి సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్, చాలా బాగుంది. ఇది ఏపీపీఎస్సీ టీజీపీఎస్సీ సిలబస్ ప్రకారం, మన సిలబస్ ప్రకారం ఏ చాప్టర్ ఎంత ఉండాలి. అండ్ ఇది కూడా మనకు క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైప్లో ఇచ్చారు. ఈ ఒక్క బుక్తో మనం కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకుంటూ ఏ క్వశ్చన్లో అయినా కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకుని మళ్ళీ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలండి. సైన్స్ అండ్ టెక్నాలజీకి మనం ఎక్కువ చదవని అవసరమే లేదు. ఈ బుక్ అయితే చాలా బాగుంది. కాకపోతే 2022 ఎడిషన్ కాబట్టి మనం తప్పకుండా కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకొని మళ్ళీ షార్ట్ నోట్స్గా తప్పకుండా ప్రిపేర్. తెలుగు మీడియంలో కూడా అవైలబుల్ ఉందండి.
చేసుకోవాలి.
తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఇద్దరికైతే రిలీజ్ చేశారు సార్ అప్పుడు 2022లో. అండ్ ఇందులో మన సిలబస్ ప్రకారం ఎన్విరాన్మెంట్ కూడా ఉందండి.
శంకర్
శంకర్ ఐఏఎస్ అకాడమీ చదవాలి అనుకున్న వాళ్ళు ఇలా క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైప్లో హరికృష్ణ సార్ బుక్ కూడా చదువుకోవచ్చు. నేను ఎక్కువ ఇదే క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైప్లో ఇవే ప్రాక్టీస్ చేశానండి. శంకర్ ఐఏఎస్ అకాడమీలో అక్కడక్కడ చూశాను. అండ్ నెక్స్ట్ మనకు తెలంగాణ మూమెంట్కి అందరు తెలిసిన book English medium Telugu medium V Prakash అండి. తెలుగు అకాడమీ కూడా ఉంది నా దగ్గర, పిఎన్ఆర్ కూడా ఉంది. పిఎన్ఆర్ ఓన్లీ మన గ్రూప్ 2కి కొంచెం బిట్స్ లాగా ఉంటుంది కదా, ఈ వి ప్రకాష్ అవుతేనే మనకు ఆన్సర్ రైటింగ్ చాలా యూజ్ అవుతుందని వి ప్రకాష్ తీసుకున్నాను.
అది ఈ
And next reasoning and data interpretation, analytical ability, ఇవైతే మనకు maths classes. And RS Agarwal book ఉందండి నా దగ్గర. కాకపోతే మనం ఇక్కడ విజేత కాంపిటీషన్ అని ఇచ్చింది మేడం, మరి విజేత కాంపిటీషన్ నేను తీసుకోలేదు. అండ్ ఇంగ్లీష్, అది ఇంగ్లీష్ మనకు మెయిన్స్లో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ ఇక్కడ నేను ఏం తీసుకోలేదు. అండ్ మనకి ఇంకొక ఇంపార్టెంట్ బుక్ ఏంటంటే మనకు ప్రిలిమ్స్ సిలబస్ కాపీలో policies of the state and Telangana culture ఉంటుంది కదండి, అందుకు నేను ఈ బుక్ అయితే తీసుకున్నాను. తెలంగాణ కల్చర్కి రఘు దీపాక వాళ్ళదండి, తెలంగాణ సొసైటీ కల్చర్ లిటరేచర్కి ఈ బుక్ అయితే తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనం గ్రూప్ 1కి చదవాల్సిన బుక్స్. ఇన్ని బుక్స్ నేను ఎప్పుడు చదవాలని మీరు అసలు అనుకోవద్దు, ఎందుకంటే మనం సిలబస్ ప్రకారం చదవాలి.
ఏ ఏ ఏ టాపిక్స్ చదవాలని మనం ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి. నోటిఫికేషన్ రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు చదవడము అని మీరు అస్సలు అనుకోవద్దు. బిగినర్స్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఆల్రెడీ స్టార్ట్ చేసేయండి, చేసేయాలండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక మనకు అస్సలు టైం అనేది సరిపోదు. ముందు ముందు గ్రూప్ 1కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని అవర్స్ కేటాయించాలి, అసలు సెల్ఫ్ ప్రిపరేషన్ బెటరా, కోచింగ్ బెటరా అని నేను తప్పకుండా మన వీడియోస్లో వస్తాయి. ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మనసులో ఉన్న భావాలన్నీ, నా మిస్టేక్స్ అన్నీ, అసలు నేను ఏమేమి చెప్పాలనుకుంటున్నానో మీతో అన్నీ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదేదో యూట్యూబ్లో వ్యూస్ కోసం కాదు, దేనికోసం. నేను కూడా ఇలా వీడియోస్ తీస్తే నాకు కూడా మంచి బూస్టప్ లాగా ఉంటుంది. నేను కూడా చదవాలని, నేను కూడా మంచి డెడికేషన్తో చదువుతానని ఇలాంటి ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అసలు గ్రూప్ 1కి మనము ఎన్ని న్యూస్ పేపర్స్ చదవాలి, న్యూస్ పేపర్ని ఏ విధంగా అనలైజ్ చేయాలి, ఎడిటోరియల్స్ని ఎలా చదవాలి అనేది కూడా తప్పకుండా నేను నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మీకు దగ్గర తప్పకుండా నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా PYQs ఉంటాయి కదా, వాటిని కూడా ఎలా అనలైజ్ చేయాలని కూడా చాలా చెప్తాను. Okay friends, thank you, thanks for watching this video. Please subscribe.